హాయ్ హలో అండి, welcome to my channel SreeLifestyle. ఈరోజు మీకు ముఖ్యమైన వస్తువు చూపిస్తానండి. ఇది కంపల్సరీ కిచెన్లో ఉండనే ఉండాలి. ప్రతి హౌస్ వైఫ్కి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది వచ్చి నైఫ్ షార్ప్నర్ అండి. నార్మల్గా మనం వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు నైఫ్ వచ్చి ఆ షార్ప్నెస్ వెళ్ళిపోతూ ఉంటుంది కదా, దానికోసం అండి ఇది. ఈ నైఫ్ షార్ప్నర్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకుని ఉండానండి. మీకు కనబడిస్తుంది కదా, 2 బ్లేడ్స్ ఉంది. మనకి ఆ లాక్ సిస్టమ్ కూడా ఇచ్చినారండి. మనము సర్ఫేస్ మీద పెట్టి అట్లా లాక్ చేస్తే బాగా గట్టిగా లాక్ అయిపోతుంది, మూవ్ కూడా కాదండి. మళ్ళీ మనం ఇట్లా పెద్ద నైఫ్ తీసుకుని చూడండి, నా నైఫ్కి అస్సలు షార్ప్నెస్సే లేదు. ఇప్పుడు దానికి పెట్టి షార్ప్ చేస్తాను చూడండి, ఎంత బాగా షార్ప్ అయిపోతుందంటే అంత బాగా షార్ప్ అయిపోతుంది. నేను సేఫ్టీకి హ్యాండ్కి బట్ట పెట్టుకుని ఉన్నాను, ఎందుకంటే కొత్తగా యూస్ చేస్తున్నాను కదా, నాకు ఇంకా తెలియదు కదా అందుకే. కానీ ఏమి మూవ్ అవుతాను లేదండి, షార్ప్ చేస్తే ఎంత బాగా షార్ప్ అయిపోతా ఉందో. ఇది చాలా చాలా యూస్ఫుల్ అండి అందరికీను. జస్ట్ ఒక 4-5 టైమ్స్ అట్లా అంటేనే బాగా షార్ప్ అయిపోయిందండి. బాగా క్లియర్గా తెలుస్తుంది నాకు, బాగా షార్ప్ అయిపోయింది. కత్తి ఒకటే కాదండి, ఇట్లా సిజర్స్ కూడాను మనం షార్ప్ చేసుకోవచ్చు. నేను మీకు చూపిస్తాను చూడండి. నేను అట్లా పెట్టి చేసినప్పుడు కాలేదు, ఎందుకంటే నేను అది సెంటర్లో పెట్టినాను కదా, ఆ నేల సెంటర్లో పెట్టినాను కాబట్టి నాకు షార్ప్ చేసే కాలేదు. నేను అది తీసేసి ఈ లాస్ట్లో పెడతాను, ఎందుకంటే అప్పుడు మనకు కొంచెం గ్యాప్ దొరుకుతుంది షార్ప్ చేసేకి. చూడండి, ఇట్లా లాస్ట్లో పెట్టేసి మనము లాక్ చేసేసేయాల. లాక్ చేసేసినాక మనము సిజర్ తీసుకునేసి ఇప్పుడు షార్ప్ చేయాలండి. ఏం భయం లేదండి, అస్సలు కదలనే కదలదండి, అంత బాగా లాక్ అయిపోతుంది. ఇది చాలా సేఫ్టీ అండి. చూడండి ఎంత బాగా షార్ప్ అయిపోయిందో. జస్ట్ ఒక 4-5 టైమ్స్ అట్లా అన్నానంతే చాలా షార్ప్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా షార్ప్ చేస్తున్నాను, చాలా బాగా షార్ప్ అయిపోయిందండి. నార్మల్గా వంట చేస్తున్నప్పుడు కరెక్ట్గా మనము అవుట్ సైడ్ వాళ్ళు సైకిల్లో వస్తారు కదండి, కత్తి అంతను సాని చేసేకి అనేసి, మనకు టైం ఉండదు ఆ టైంలో వెళ్ళాలా అంటే. అలాంటప్పుడు మనం ఇట్లాంటివి తెచ్చుకుని మనం ఇంట్లోనే షార్ప్ చేసుకోవచ్చండి. దీని పేరు చూడండి, కావాలంటే నేను ఈ పేపర్ కట్ చేసి చూపిస్తాను. ఎంత బాగా కట్ అయిపోతుందంటే అంత బాగా కట్ అయిపోతుందండి. ఈ నైఫ్ షార్ప్నర్ యూస్ చేసేటప్పుడు పిల్లోళ్ళు ఉన్నప్పుడు మనం యూస్ చేయకూడదండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు, కాలేజ్కి వెళ్ళినప్పుడు మనం అప్పుడు యూస్ చేయాలి, ఎందుకంటే అది చూసి వాళ్ళు ట్రై చేస్తారు కదా, అందుకే మనం వాళ్ళు లేకున్నప్పుడు మనం ట్రై చేయాల. నేను అప్పుడే షార్ప్ చేస్తున్నాను కదండి, ఆ నైఫ్తో నేను ఇప్పుడు ఆనియన్ కట్ చేస్తాను. ఎంత బాగా కట్ అయిపోతా ఉందండి, చాలా ఈజీగా ఉందండి. మనము ఆ నైఫ్ షార్ప్నర్ యూస్ చేసినాక చాలా ఈజీగా ఉంది. వెజిటేబుల్స్ కానీ ఆనియన్స్ కానీ అన్నీ, టమాటోస్ కట్ చేసేటప్పుడు చాలా కష్టం కదా, ఇట్లా షార్ప్ చేసుకుని కట్ చేస్తే కన్నా చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. దీని ప్రైస్ వచ్చేసి 329 రూపీస్ అండి.
ఇప్పుడు చూడండి, అది తీస్తాను. ఆ లాక్ అట్లా తీస్తేనే ఈజీగా వచ్చేస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళాకి బెల్ బటను ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. ఓకేనండి, బాయ్.